కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి టీడీపీ కార్యాలయంలో మెప్మా కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ ఇరవై ఆరు మందికి సాంసంగ్ ట్యాబులు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పట్టణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం సేవలందించే మెప్మా సభ్యులకు ఈ ట్యాబ్స్ ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. ఎస్హెచ్జి గ్రూపుల నిర్మాణం, ఎస్ఎల్ఎఫ్ గ్రూపుల నిర్మాణం, ఆధార్ సీడింగ్, బ్యాంక్ లింకేజ్, స్త్రీ నిధి, వడ్డీ లేని రుణాలు వంటి వాటి నిర్వహణకు ఈ ట్యాబ్లు ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మున్సిపల్ కమిషనర్ సత్యనారాయణ, రీసోర్స్ పర్సన్స్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో కూడా తీస్తాను. ఫోటో.